అందుకని ప్రీవియస్ బర్త్లో నేను వివేకానంద అని చెప్పాడు. అని నువ్వు సిస్టర్ నివేదిత అని చెప్పాడు. ఇది అంటే ఆ టైప్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఒక్కొక్క డ్రగ్ తాలూకు ఇన్సానిటీ ఒక్కోలా ఉంటుంది మైండ్లో. అంటే థాట్స్కి ఎమోషన్స్తో టింజ్ అయి ఉంటాయి, కన్సిస్టెన్సీ ఉండదు, romantic type of false emotion ఉంటుంది, మిస్ప్లేస్డ్ ఎఫెక్షన్స్ ఉంటాయి, ఇవన్నీ కలిసి ఉంటాయి. భయం కానీ కోపం కానీ వచ్చినట్లయితే, కోపం వస్తే వీళ్ళు చాలా డేంజరస్. అంటే మళ్ళీ ఇన్స్టంటేనియస్గా ఇన్స్టింక్టివ్ హామిసైడ్ ఉంటుంది, చంపుదామని వాడికి ఉద్దేశం ఉండదు, కొట్టడం చంపడం ఏం చేస్తాడో తెలియదు ఆ నిమిషంలో. కానీ వాడికి ఇన్స్టింక్టివ్గా ఉంటుంది తప్ప అది వాడు కావాలని మోటివేటెడ్ హామిసైడ్ ఉండదు. థాట్ ఆ స్ప్లిట్ సెకండ్ దాటితే వాడు చంపుదామని ఉండదు, కొడదాం, అది వాడికి వీడికి తేడా. నెక్స్ట్ ఇంకోటి, ఏ టెండెన్సీ టు స్టార్ట్, ఉలిక్కి పట్టం ప్రతిదానికి. తను మాట్లాడుకుంటూ ఒక పక్కన అన్నాడు అనుకో, ఉలిక్కి పడతాడు. లేదా ఇలా అన్నారు అనుకోండి, ఇట్లా అంటాడు. ప్రతి చిన్నదానికి శబ్దం అయినా సరే కొందరు మాట్లాడుకుని గవాలను కూర్చున్న వాళ్ళు లేచారనుకోండి, అమ్మ ఏమిటి అనిపిస్తుంది, ఏమైంది, ఇట్లా అకారణంగా ప్రతిదానికి ఉలికిపాటు అనేటువంటిది ఉంటుంది. Ready to start for everything. పడుకుంటాడు రాత్రిపూట మెల్లిగా, పాపం అక్కడికి నాన్నగారు పడుకున్నారు అని మెల్లిగా వస్తారు. ఆ తలుపు కొంచెం ఇట్లా టిక్మంటు ఉలికిపడి లేచి, ఎవరు రావేతాలు చంపేస్తున్నారు, చంపేయండి, నా బుర్ర పగలగొట్టేసేయండి అని వల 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 ఏడిచేస్తాడు. అసలు డిస్టర్బెన్స్ ఇదే అదే తనకి. వాడితో ఊరికే కిర్రు మంది తలుపు తక్కువ మంది అంతే. కొంచెం చాలా జాగ్రత్తగానే ఉన్నారు అక్కడి తలుపులో ఆమోదం వేసి ఇట్లాంటి వాడు ఉంటే తప్పుడు అవ్వకుండా చేస్తారు. కాస్త తప్పుడైతే చాలు, ఎవర్రా అబ్బా చంపేస్తున్నారు, ఇది ఇల్లు కాదు వాళ్ళ కాదు అది అలా ఏడ్చేస్తాడు 5 నిమిషాలు. ఇలా నా గతి పట్టింది, సంపాదిస్తున్నారు, తెస్తున్నారు, పడేస్తున్నారు, తింటున్నారు, బెదవరు, ఏమి లాభం, ఒక్కడి విశ్వాసం లేదు, ఇట్లా ఏడుస్తాడు. వాడు చెప్పే తమాషగా ఉంటాయి. నేను పోయాక వీళ్ళందరూ తలో పక్కన చెంపుచ్చుకుని ముష్టెత్తుకుంటూ పోతారు. ఎందుకు తిడుతున్నాడో తెలియదు, ఏమవుతుందో తెలీదు. ఇది నేట్రమూర్ధాలకు కొంత హిస్టరీ అనేది. నెక్స్ట్, ఆర్థిక విషయమైనటువంటి చిక్కులను ఊహించుకుంటాడు. ఈ ఇమాజిన్స్ ఫైనాన్షియల్ డిఫికల్టీ. అంటే ఉండవా అంటే ఉండవచ్చు, కానీ ఉన్నవాళ్ళందరూ వీళ్ళలాగా ఊహించుకోరు. ఒక్కొక్కప్పుడు లేకుండా ఊహించుకుంటాడు. వీడు బాగా లక్షలు కలిసి వచ్చాయనుకోండి బిజినెస్లో, బిల్డింగ్ కట్టించాడు, ఏవో ట్రక్కులు కొన్నాడు, అన్నీ చేశాడు అనుకోండి, ఫుల్గా ఉన్నది. ఈ రోజంటే ఇలా ఉంది కానీ చిన్నప్పుడు ముష్టెత్తుకుని తిన్నాను, మరి రేపు ఏమవుతుందో, ఇది వాడికి వచ్చే థాట్. ఏమిటో ఇదంతా పోతే పోతుంది, ఉంటుందంటారా? పోతుంది. ఏమిటో వీళ్ళందరూ అదృష్టవంతులు కాకపోతే ఏమవుతుంది, ఇదంతా వెళ్ళిపోతుంది. అలాగే హ్యాపీగా ఉన్న రోజుల్లో హ్యాపీగా కూర్చోబెడితే తను అప్పులు చేసిన రోజులు వెనక ఆ అప్పుల తన్ని నోటీస్ ఇచ్చిన రోజులు, దానికోసం అహోరాత్రాలు మళ్ళీ అప్పు తీర్చడం కోసం వీర అప్పు చేయటం, ఆ రోజులు ఎలా రోడ్డు మీద తిరిగాడో చెప్పులు లేకుండా, రాత్రి నిద్ర లేకుండా అవన్నీ ఊహించుకుంటూ ఇలాగ కళ్ళు పత్తికాయలు అయిపోయి బుర్రన పెట్టేసి ఇప్పుడు హ్యాపీగా ఉన్నాడు. హ్యాపీగా he can never be happy. Objectively everything is there. వీడికి భార్య, పిల్లలు, నౌకర్లు, చౌకర్లు అందరూ చెప్పిన మాట వినేవాడు, అన్నీ బాగానే ఉన్నాయి. ఇందులో ఎవడు చెప్పిన మాట వినకపోతే ఏమైపోతుంది? పలానా వాడి గతి ఏమైందో చూడు, భార్య అన్నం పెట్టలేదు, పిల్లలు వాకిట్లోకి ఈడ్చేశారు, రోడ్డు మీద తెచ్చాడు అని వలవలవల ఏడుస్తాడు. అంతే ఎవడి గతైనా అంటాడు. అంటే he imagines very nasty and toughest situations and circumstances either of his own or of others. మరి ఇతరుల గురించి కానీ తన గురించి కానీ నానా కష్టాలు, గడ్డి తిన్నటువంటి రోజులు, అట్లాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి చూడండి. అవి చాలా హ్యాపీగా ఉన్న రోజుల్లో కూడా అవి తలుచుకుని he takes pleasure in being unhappy. అది చాలా క్లిష్టంగా బాధలుగా మనస్సు స్మరించుకుంటూ సుఖంగా లేకుండా ఉండటం వాడికి సంతోషం. అది నేట్రమూరులోకి వెళుతున్న కొద్ది మనిషికి సుఖాన్ని గురించి వాడికి ఉద్దేశం ఉండదు, రుచి ఉండదు. బాధలను ఊహించుకుని బాధపడటం, క్లేశపడటం, సుఖం లేకుండా కష్టపడటం, అది తయారు చేసుకుంటాం అనే దాంట్లో సుఖాన్ని వాడు అభ్యాసం చేస్తాడు. He wants to take shelter or take delight in being unhappy, in being unhappy. అది అన్నీ చక్కగా డిన్నర్లోకి పిలిచారనుకోండి, అందరూ హోల్ హార్టీగా హార్ట్ఫుల్గా ఉన్నారనుకోండి, అక్కడ ఒక టాపిక్ తీసుకొస్తాడు కనుక ఇలాగా వాడెవడో చాలా లాస్ట్ మూమెంట్స్లో ఉంటే ఫాదర్ సన్స్ ఇద్దరు ఇలా దెబ్బలాడుకున్నారు. ఏముంది, ఈ ఉంగరం నాదనోడు, ఈ పార్కర్ పెన్ నాదనోడు దెబ్బలాడుకున్నారు, అంతే కదండి లైఫ్ అంటే అంటాడు. ఏది డిన్నర్లో. ఆఫ్టర్ ఆల్ ఇవన్నీ ఏమిటి?
They are aghast. ఉన్నవాళ్ళు ఏమిటి, ఏదో పెళ్ళి మొదలైనటువంటి వాటిలో పెళ్లి పందిట్లో పాపం ఏదో బ్లెస్సింగ్స్ అవన్నీ చెప్పమంటే ఆయన పద్యాలు రాశాడు. ఈ శరీరాలు కాష్టాంతములు అన్నాడు. ఇదేనాళ్ళు అదేనాళ్ళు, పెళ్లి అన్నాళ్ళు, సంసారం అన్నాళ్ళు. అంచేత నిత్యము శాశ్వతము అయినటువంటి ఆ వైరాగ్య సంపన్నమైనటువంటి విషయాన్ని మీరు శరణు చూస్తండి, మీరిద్దరు పండి అన్నాడు. వీడు ఎందుకు పిలిచేవారు దిక్కుమాల డయాస్ మీదకి? That is natrum mur. అంటే ఉసూర్మియా అంటారే, a kill joy, he takes pride in it. వల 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 ఏడ్ చేసేది హాడు మా బంధువుల్లోనే ఒకటి ఏమిటని అడిగితే, మా వారు నన్ను రోడ్డు మీద ఇచ్చారు, ఎప్పుడు 25 ఏళ్ళ సంవత్సరం. అప్పుడు ఆ రోజు నేను రోడ్డు మీద ఎండలో నుంచుని తిండి లేక, నన్ను పిలిచి ఆదరించేవాడు లేక, అప్పుడు నా పరిస్థితి ఎలా ఉందంటావు మీకేం తెలుసు. ఇప్పుడు ఎక్కడ ఎక్కడ ఎప్పటి సంగతి ఏమిటి? ఆ తర్వాత మనవలు కూడా పుట్టారు, ఆ భర్త ముసలాడయ్యాడు, ఈవిడ నెత్తిన పెట్టుకు చూసుకుంటున్నాడు. అప్పుడు ఆవిడ చెప్పేది, ఆ భర్త లేకుండా చూసి మీతోనూ మీతోనూ చెబుతున్న మాటలే. భర్త ఇంట్లో లేకుండా లేవున్నప్పుడు బారసాలకు పిలిచారు బంధువులు ఎవరో, వాళ్ళు ఇంటికెళ్ళి వలవలవల ఏడవటం, పొద్దున్నే ఏమిటి ఎందుకు పిలిచావు అనుకున్నాడు. ఏమిటని అడిగితే, ఆ రోజున నేను ఎలా ఉన్నాను అనుకున్నావు, ఇది నా జీవితంలో జరిగిన ఘట్టం చెబుతున్నా విను, అనుభవం జీవితం అంటే ఇదే. నేట్రమూర్ ఈ రకంగా ఉంటుంది. తర్వాత పల్సటిల్లా వాడికి వీడికి కొన్ని ఈ విషయంలో ఇప్పుడు చెప్పిన విషయంలో పోలికలు ఉన్నాయి. ఏమిటంటే, మనం పైకి రాము ఇంకా ఈ జీవితంలో. ఈ ఊరికి వచ్చాం మనం, అన్ని కష్టాలు. ఈ ఊరికి వచ్చి ఇన్నేళ్ళు అయిందా, ఎన్నడన్నా సుఖంగా ఉన్నాం, ఏమయ్యారో దుఃఖలా ఉన్నాడు, కానీ వాడికి అలా అనిపిస్తుంది. కనుక ఈ ఊరు మనకు కలిసి రాలేదు. ఇది పల్సటిల్లా లాజిక్, ఇది వీడికి కూడా ఉంటుంది. ఇలాంటి ఇన్సానిటీ పల్సటిల్లాతో సగమే క్యూర్ అయితే నేట్రమూర్ కంప్లీట్గా క్యూర్ చేస్తుంది. అందుకని వాడి అబ్బా లాజిక్ లాగా ఉంటుంది ఉన్నది, వాడికంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ ఇల్లు మంచిది కాదు, ఈ ఇంట్లో ఉన్నవాడు ఎవడు బాగుపడ్డాడు కనుక్కొని కావాలంటే అంటాడు. ఎట్లాగంటే బాగుపడకుండా అంతా మట్టుకుపోతారా? ప్రతివాడికి డిఫికల్టీస్ ఏదో రోజు వస్తాయి, కానీ వీడికి అట్లాగా అవే కనిపిస్తాయి.
ఈ ఎదురుకుండా ఇంటికి ఎదురుకుండా రోడ్డు ఉంది అంటాడు. ఏది 5-6 ఏళ్ళు ఇంట్లో ఉన్నాక నేట్రమూరు అప్పటికి పండుతుంది వీడికి, అదిగో రోడ్డు ఉంది అంటాడు. రోడ్డు శూల అంటాడు ఇంటికి, అది నేట్రమూరు శూల. అలాగే ఎదురుకుండా చింత చెట్టు మీద దెయ్యం ఉన్నది, అందుకే ఈ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా అలా ఏదో దిగుళ్లతో తీసుకుంటూ ఉన్నారు. వీడి దిగులది. ఇవన్నీ కూడా ఆ పల్సటిల్లాలో చెప్పబడినటువంటి పిచ్చి వ్యవహారాలన్నీ దీంట్లో అంతకంటే 1 డిగ్రీ హెచ్చులో ఉంటాయి. అందుకనే పల్సటిల్లా వారికి లొంగకపోతే వారు కూడా ఆ ఫైల్ను ఈ ఆఫీస్కి దాఖలా చేస్తారు సుప్రీంకోర్టుకి. అప్పుడు ఇక్కడ కంప్లీట్ క్యూర్ చేస్తుంది నేట్రమూర్. కనుక Pulsatilla is the acute drug of Natrum mur and Natrum mur is the chronic drug of Pulsatilla. చాలా డ్రగ్స్ వచ్చి కలుస్తాయి నేట్రమూర్ దగ్గర. ముఖ్యంగా పెద్ద జంక్షన్లు ఇలా ఉంటాయి. నేట్రమూరు మధ్య ఉంటే Pulsatilla, Ignatia, Hyoscyamus, Apis mel, Silicea, Spigelia, Cantharis, Cannabis indica. Cannabis indica అంటే నాటు గంజాయి, సాధువులు పీలుస్తూ ఉంటారే అది. అలాగే క్యానబిస్ సటేవా అమెరికా గంజాయి, Ignatia, Pulsatilla, Hyoscyamus, Apis mel, Silicea, Spigelia, Cantharis, Cannabis indica, Cannabis sativa. సంసారపక్షమైన drugs లో బ్రయోనియా,
పల్సటిల్లా క్రానిక్ డ్రగ్ అని మీరు చెప్పారు కదా. పల్సటిల్లా క్రానిక్ డ్రగ్ అని.
ఇంకా కొన్ని డ్రగ్స్ అది క్రానిక్ డ్రగ్, కానీ పల్సటిల్లా కంటే పెద్దవారు నేట్రమూరు, సుప్రీం కోర్టు ఇది. బ్రయోనియా, రోస్టాక్స్, రూస్టాక్స్ నుంచి నేట్రమూరు కావాల్సిన వారు, రూస్టాక్స్ నుంచి బ్రయోనియా రైల్లోకి మారి తర్వాత నేట్రమూరులోకి మారిన వారు, ఆర్నికా, ఆర్నికా నుంచి బ్రయోనియా, ఆర్నికా నుంచి రూస్టాక్స్, రూస్టాక్స్ నుంచి బ్రయోనియా. ఈ పూర్ణయాత్ర స్పెషల్ రూట్స్ అల్లే ఉంటాయి. చివరికి వచ్చి అన్ని కూడా సర్వదేవ నమస్కార కేశవం ఇక్కడికి వచ్చేస్తుంది, నేట్రమూరు దగ్గరికి వస్తుంది. అంటే బద్రికాశ్రమం అన్నట్లుగా ఉంటుంది ఇది. కాఫీ, కాఫీ అక్రుడా అంటారు, కెమోమిల్లా, ఇవి మెయిన్. ఇందులో ఒక్కొక్కళ్ళకి మళ్ళీ జిల్లాలు తాలూకాలు ఉన్నాయి. ఇవి మెయిన్గా వేసుకోండి. దీని నుంచి మీకు ఇంకా తెలుసు. ఇంకొకటి ఉంది, లెకసిస్. శాంగ్యునేరియా ఉట్టి మామూలు గెరిల్లా యుద్ధం, దానికి అసలు ఏమీ లేదు, temporary drug. Argentum nitricum natrum neutralise చేస్తాయి ఒకదాన్ని ఒకటి కుదరవు. వాడున్న చోట వీడుండడు, వీడున్న చోట వాడు ఉండడు.
ఎనిమికల్ అంటే ఈవిల్ ఎఫెక్ట్ ప్రొడ్యూస్ చేసే డ్రగ్.
ఎనిమికల్ అంటే న్యూట్రలైజ్ అంటే ఏమి ఎఫెక్ట్ ఉండవు. ఇది నోట్ చేసుకుని అప్పుడు మీరు నేట్రమూరు చదువుకుంటే బాగా తెలుస్తుంది. నెక్స్ట్ ఇందాక చెప్పిందే కరాలరీ. ఎన్విరాన్మెంటల్గా సాటిస్ఫాక్టరీ కండిషన్స్ ఉన్నా మెంటల్గా డిస్సాటిస్ఫాక్టరీగా ఉంటారు. అంటే వాతావరణము పరిసరములు తృప్తిగానున్నను మానసికముగా అసంతృప్తి దిగులు తప్పదు. Though environmentally all perfect, they are mentally awful. ఇవి natrum mur mental symptoms picture. Now let us start the study of modalities. దేహధర్మ వైఖరులు, మెంటల్ సిమ్టమ్స్, ఫిజికల్ సిమ్టమ్స్ వేరే వేరే టైమింగ్స్ ఉన్నాయి, దేనికి వాటి పంచుకుని. మెంటల్ సిమ్టమ్స్ మానసిక బాధలన్నీ అగ్రవేటెడ్ డ్యూరింగ్ నైట్. మానసిక బాధలన్నీ రాత్రిపూట ఉద్రిక్తత పొందుతాయి. తెల్లవారులు మేలుకొని ఉంటాడు అతని ప్రియురాలు గురించి తెలుస్తూ. తెల్లవారేటప్పటికీ headache aggravated from morning into the day. సూర్యోదయం అయ్యేటప్పటికీ తలనొప్పి మొదలెడుతుంది. ఏమిట్రా తెల్లవారులు నిద్రపోకుండానే ఇలా ఆలోచించాను, what a fool I am అని ఎర్లీ డేస్లో ఒక ఏడాది రెండేళ్ళు తెలుస్తుంది. ఆ పైన అది కూడా తెలియదు. ఆవిడెవరో చాలా మంచిది అయితే తెల్లవారులు నేనెందుకు ఏడ్చాను అని తెల్లారాక పిచ్చి ముండకొడుకుని అనుకుంటాడు. ఓ ఏడాది రెండేళ్ళు అయిన తర్వాత అది కూడా అనుకోడు, because it becomes natural లక్షణం. తెల్లవారేటప్పటికి మాత్రం ఫిజికల్ సిమ్టమ్స్, తలనొప్పి కానీ ఒళ్ళు నొప్పులు, కడుపులో దీని కింద ఉన్నటువంటి ఆల్ సిమ్టమ్స్ మార్నింగ్ స్టార్ట్ అవుతాయి. ఒక్కప్పుడు కడుపులో పొలసరము, పైత్యం మంట, తెల్లారేటప్పుడు కడుపులో మంట. చిన్నపిల్లలకి పాపం కడుపులో మంటతో తెల్లారి ఓ అని ఏడిచేస్తూ ఉంటారు అరగంట గంట. అలా పెద్దవాళ్ళు ఉతికేస్తూ ఉంటారు. పొద్దున్నే శనిలో ఏడుస్తావేటని వాడి బాధ తెలియదు. ఊరికే ఎందుకు ఏడుస్తాడు కుర్రాడు? కారణం లేకుండా. పెద్దవాళ్ళు అయితే వాడి మీద వాళ్ళు ఏడుస్తారు, కానీ పిల్లలు కారణం లేకుండా అన్నాడు తెలియక కొడతారు. అంటే పైత్యపు మంట ఉంటుంది, తలనొప్పి ఉంటుంది, ఇట్లాంటివన్నీ ఉంటాయి. అవి అక్కడి నుంచి అగ్రవేట్ అవుతాయి. ఇది మొదటిది, మొట్టమొదటి మోడాలిటీ. కనుక మానసిక బాధలన్నీ రాత్రిపూట ఉద్రేకించను.
శారీరక భౌతిక బాధలన్నీ పగలు ఉద్రేకించును. తర్వాత లేడీస్కి మెన్స్ట్రల్ సైకిల్స్ విషయంలో మనం చెప్పుకున్నటువంటి ఎస్ట్రాలజర్స్ క్రాస్ మెన్సెస్ సెటింగ్ కావటానికి 3.5 రోజుల ముందు, 3.5 రోజుల తర్వాత 7 రోజులు ఈ 90 డిగ్రీస్ మూన్ పోతూ ఉండగా, అంటే బహిష్టుకు కొద్ది రోజుల ముందు, బహిష్టు సెటిన్ అయిన తర్వాత అయిన దాకాను వీటిలో చాలా బాధలన్నీ కూడా ఎక్కువైపోతాయి. Aggravation of all sufferings, mental and physical. ముఖ్యంగా గమనించవలసింది, మెన్సెస్ సెటిన్ కావటానికి ముందు మెంటల్ సిమ్టమ్స్ అన్ని బాగా ఎక్కువగా ఉంటాయి. బహిష్టు ప్రారంభం కాకమునుపు మానసిక బాధలన్నీ ఉద్రేకించిపోవును. మెన్సెస్ సెటిన్ కాగానే మెంటల్ సిమ్టమ్స్ మెల్లిగా తగ్గిపోయి ఫిజికల్ సిమ్టమ్స్ ఆఫుల్ అయిపోతాయి. తలనొప్పులు, కడుపు నొప్పులు, ఇటు నడుము నొప్పులు ఇట్లాంటివన్నీ. బహిష్టు స్రావము ప్రారంభింపగానే మానసిక బాధలు తగ్గిపోయి శారీరక బాధలు చెలరేగిపోవును. ఇది మెన్సెస్కి బిఫోర్ మెన్సెస్ మెంటల్ సిమ్టమ్స్ అన్నీ చాలా అగ్రవేట్ అయి ఉంటాయి. మెన్సెస్ సెటిన్ అయిన తర్వాత మెంటల్ సిమ్టమ్స్ రిసీడ్ అయిపోయి ఫిజికల్ సిమ్టమ్స్ అన్నీ అగ్రవేట్ అయి ఉంటాయి. ఇది చాలా డ్రగ్స్ ఉందనుకోండి, దీనికి కూడా ఉంది. అంటే ఈ ఒక్కదాంతో మనం నేట్రమూరు డిసైడ్ చేయరాదు. వెరిఫికేషన్ సిమ్టమ్స్లో ఇది కూడా ఒకటి. తర్వాత మెంటల్ పెక్యులారిటీస్ ఉన్న లేడీస్లో, అంటే ఎప్పుడో ఊరికే కొద్దిగా మెంటల్గా పాపం సడన్గా ఫీవర్లో ఓ 4-5 రోజులు మర్చిపోయింది అనుకోండి, మళ్ళీ చిన్నగా వచ్చేసింది అనుకోండి, నెక్స్ట్ అది 5 ఏళ్ళు అయ్యేది, 6 ఏళ్ళు అయ్యేది, తర్వాత ఎప్పుడైనా సరే ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ క్రమంగా ప్రారంభం. ఒకప్పుడు 6-7 మాసాల దగ్గర నుంచి ఎక్కువ అవుతుంది. డెలివరీ టైం దాకా ఉండి డెలివరీ టైం కొద్ది రోజుల ముందు తగ్గిపోతుంది. డెలివరీ అయిన తర్వాత మళ్ళీ 2-3 రోజులకి మళ్ళీ అందుకుంటుంది. తర్వాత బాలింత, ప్రెగ్నెన్సీ తర్వాత కన్ఫైన్మెంట్ పీరియడ్. గర్భిణిగా ఉన్నప్పుడును బాలింతగా ఉన్నప్పుడును స్త్రీల మానసిక వికారములన్నీ మరల మరల కనిపిస్తుందును. All the mental symptoms are aggravated during pregnancy and after delivery. ఇది ఒక పెక్యులర్. మళ్ళీ మామూలుగా జనరల్ సిమ్టమ్స్ మేల్స్ ఫీమేల్స్ సంబంధించకుండా నాయిస్, సౌండ్స్, శబ్దం జరిగినా, డిస్టర్బెన్స్ జరిగినా, ఏం జరిగినా సరే వీటిలో అగ్రవేషన్ ఆఫ్ యాంగర్, కోపం వస్తుంది, ఎక్కువ అవుతుంది.
హెడేక్, వెంటనే తలనొప్పి వస్తుంది. రీలింగ్, తల తిరుగుతుంది. రీలింగ్, తల తిరగటం. తర్వాత న్యూరాల్గియా, నరాలు లాగేస్తాయి. ముఖ్యంగా తలకాయలోను మెడ మీద ఉన్న నరాలు లాగేస్తాయి. ఇలా తలకాయ పట్టుకుని వాడప్పుడు ఏడుస్తూ ఉంటాడు. ఇలాగే ఎప్పుడో మాట థ్రాంబోసిస్ వచ్చినా ఇలా చచ్చిపోతాను, మీరందరూ తల పక్క ముష్టెత్తుకుంటూ వెళ్ళిపోతారు అని ఏడుస్తాడు. ఎవరైనా మన నడుస్తారు. ఎప్పుడో ఇప్పుడు ఇలాగే బుర్ర బదలైపోతాను, మీరు ఇలాగే చేసేస్తారు నన్ను అంటుంటాడు. వాళ్ళు ఏదో చేసినట్టు. ఇంకోటి జలుబులు, అగ్రవేటెడ్ ఫ్రమ్ స్వెట్. చెమట పోస్తే వీడికి బళ్ళు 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 తుమ్ములు వచ్చేసి ముక్కమ్మ నీళ్ళు గారేస్తాయి. నేటమూరు వాళ్ళ చెమట పోస్తే తుమ్ములు వచ్చేస్తాయి. బ్రయోనియా వారికి చెమట పోయటం రాజయోగం, అంటే ఉన్న బాధలన్నీ తగ్గుతాయి. తలనొప్పిగా ఉందనుకోండి, చెమట పోస్తే తలనొప్పి తగ్గిపోతుంది. ఫీవర్ ఉంది, చెమట పోస్తే ఫీవర్ డౌన్ అవుతుంది. కడుపు నొప్పి ఉంది, చెమట పోయంగానే కడుపు నొప్పి తగ్గుతుంది. ఏది బ్రయోనియా వాడికి. చెమట పోయంగానే వాడికి ఇంకో రోగం ఉంది బ్రయోనియా వాడికి. చల్లటి గాలి తగులుతూ ఉంటే చాలా హాయిగా ఉంటుంది. సన్నీళ్ళు చెమట పోయంగానే వాడు ఫ్యాన్ వేసుకుంటే ప్రాణానికి హాయిగా ఉన్నట్టు ఉంటుంది. కానీ వెంటనే ఒక 2-3 నిమిషాల్లో చెమట ఆరిపోయి స్వెట్ సప్రెస్, విపరీతంగా హెడేక్, నడుము నొప్పులు, తలనొప్పులు అన్నీ ఎక్కువైపోతాయి. అంటే కొరివెట్టుకోకున్నట్టు ఉంటుంది. అలాగే చెమట పోసినప్పుడు సన్నీళ్లు పెట్టి కడుక్కున్నాడు అనుకోండి, వెంటనే స్వెట్ సప్రెస్ అయిపోతుంది, హెడేక్ ఇవన్నీ వచ్చేస్తాయి బ్రయోనియా వాడికి. వీడికి చెమట పోస్తే జలుబు చేస్తుంది చాలు, తుమ్ములు ముక్కంబడి కారటం, ఇది నైట్రమూరు వాడికి.
సింప్టమ్స్ డిఫర్ అయ్యాయి కదండి మరి. ఇప్పుడు బిర్యానీ నేటమూరికి ఎలా లీడ్ చేస్తుంది?
ఏమి ఆయన స్వభావం వేరు, ఈయన స్వభావం వేరు. ఆయన ఈ ప్లేడర్ గారి దగ్గర ప్రైవేట్గా ఉంటున్నాడంటే తప్పేమిటి? ఆ ఫలానా ప్లేడర్ గారి దగ్గర ఈయన జూనియర్, ఆ ప్లేడర్ గారి నియోగి, ఈయన వైదికి అయితే తప్ప. ఎవడి స్వభావాలు వాడికి ఉంటాయి, కానీ వాడిద్దరు ఫ్రెండ్స్. కానీ మనం ఏం చేస్తాం? బ్రయోనియన్ నెట్రమూరు ఫాస్ట్ ఫ్రెండ్స్. వీడి కేసులన్నీ వాడికి చెప్పకూడదు. ఇంతవరకు మనం చెప్పుకున్నది మెంటల్ సిమ్టమ్స్ రాత్రి అగ్రవేట్ అవుతాయని చెప్పుకున్నాం.
ఉదయం పూట నుంచి ఫిజికల్ సిమ్టమ్స్ హెడేక్ మొదలైనవి ఎక్కువ అవుతాయి. హెడేక్స్ కానీ మలేరియాస్ కానీ అది చెప్పుకున్నాం. తర్వాత లేడీస్కి మెన్సెస్ టైంకి ముందు మానసిక బాధలు ఎక్కువగా ఉంటాయి. మెన్సెస్ సెటిల్ కాగానే అవి ఫ్రీ అయ్యి ఫిజికల్ ఎయిల్మెంట్స్ ఉంటాయి, అది చెప్పుకున్నాం. తర్వాత గర్భిణులుగా ఉన్నప్పుడు, బాలింతలుగా ఉన్నప్పుడు వాళ్ళ ట్రబుల్స్ అగ్రవేట్ అవుతాయని చెప్పుకున్నాం కదా. తర్వాత సౌండ్స్ విని భరించలేరు, చికాకు, కోపం, దుఃఖం వస్తుంది, అది కూడా చెప్పుకున్నాం. తర్వాత చెమట పడితే కొద్దిసేపట్లో జలుబు చేసి తుమ్ములు వస్తాయి, అది కూడా చెప్పుకున్నాం. ఇక్కడ కంపారిజన్ బ్రయోనియా కాంట్రాస్ట్ చేశాం. బ్రయోనియాలో చెమట పట్టినట్లయితే ఉన్న బాధలన్నీ రిలీఫ్ ఇస్తాయి. దీంట్లో చెమట పట్టినట్లయితే జలుబు, తుమ్ములు, ఎలర్జీ లాంటి లక్షణాలు వస్తాయి, అది చెప్పుకున్నాం. తర్వాత శరీర శ్రమ చేస్తే ఏదైనా ఫిజికల్ స్ట్రెయిన్ చేసి ఉన్నట్లయితే దాంట్లో తలనొప్పులు కానీ, జ్వరాలు కానీ, నరాల బాధలు కానీ ఇవన్నీ అగ్రవేట్ అవుతాయి. మలేరియా కానీ అట్లాంటిది ఫీవర్ టెండెన్సీ ఉన్నవాడికి ఆ పూట కొంత అలసట పడ్డా, నడిచినా, బస్సు కోసం పరిగెట్టినా, టికెట్ కోసం, ట్రైన్ కోసం ఆ కాంపిటీషన్లో హోరాహోరీగా దూరినా సాయంత్రం అయ్యేటప్పుడు తప్పకుండా చలేసి మర్నాడు పొద్దున అయ్యేటప్పుడు చలి జ్వరం అది వస్తుంది, హెడేక్ ఇవన్నీ వస్తాయి. కనుక ఫిజికల్ ఎయిల్మెంట్స్ అన్నీ కూడా ఫిజికల్ స్ట్రెయిన్ వల్ల బాగా ఎక్కువ అవుతాయి. ఒక తమాషా ఏమిటంటే మెంటల్ సిమ్టమ్స్ ఫిజికల్ స్ట్రెయిన్ వల్ల ఎక్కువ కొంచెం తాత్కాలికంగా తగ్గినట్టుంటాయి. ఇది దీంట్లో నెట్రంబోర్లో. తర్వాత స్కిన్ ట్రబుల్స్ ఈ ఫోల్డ్స్లో ఉంటాయని చెప్పాం. ముక్కు ఫోల్డ్స్లో కానీ, కన్నుల చివర కానీ, మొదలైన సంకల్లో కానీ, గజ్జల్లో కానీ, లేదా జుట్టుకి తలకి మధ్యన ఉన్న సంధి స్థానంలో స్కాల్ప్ మీద, పుర్రె మీద రావటం కానీ అది చెప్పుకున్నాం. ఉప్పు ఆ రోజుకి ఆ రోజుకి irresistible craving to eat salt అది ఎక్కువ అవుతుందని కూడా చెప్పుకున్నాం. క్రమంగా ఉప్పు పరిమాణం హెచ్చు అవుతుంది తినటం అనేది, ఉప్పు మీద టెండెన్సీ ఎక్కువ అవుతుంది. ఇది అన్మిస్టేకబుల్ సిమ్టమ్ ఆఫ్ నేట్రమ్ మూర్. ఇంకొక దాన్ని మనం మిస్టేక్ అవడానికి అక్కర్లేదు. అయితే అన్నిటికీ ఇది అప్లై చేయకూడదు. ఒక్కొక్కప్పుడు కఫం దగ్గు ఉన్నటువంటి వాళ్ళకి, ఆస్తమా ఉన్న వాళ్ళకి కఫం ఉమ్మేసి దగ్గి ఉమ్మేస్తూ ఉంటే ఉబ్బగా ఉంటుంది కొందరికి. దానికి నేట్రమ్ మూర్ అని భ్రమపడకూడదు. అది ఒక్కటి ఎక్సెప్షన్, అది నేట్రమ్ సల్ఫ్ లక్షణం.
ఫ్లెమ్ కనుక కఫం బ్రాంకైటిస్ కానీ ఆస్తమా వాళ్ళకి కానీ ఇస్నోఫీలియా వాళ్ళకి కానీ గట్టిగా కఫం తగ్గి ఉమ్మేస్తూ ఉంటే వాళ్ళకి ఉప్పగా కానీ ఫీల్ అయినారంటే అది నేట్రమ్ సల్ఫ్ పేషెంట్ని సూచిస్తుంది కానీ నేట్రమ్ మోర్ పేషెంట్ని సూచించదు. అంటే శరీరంలోంచి బయటకు వచ్చేటువంటి పదార్థములలో ఉప్పు ఉండుట అనేది నేట్రమ్ మోర్ని సూచించదు. శరీరం లోపలికి తీసుకునేది ఇర్రెజిస్టబుల్ క్రేవింగ్, ఉప్పు కావాలని కోరినప్పుడు నేట్రమ్ మోర్ సూచింపబడుతుంది. ఇది కూడా మైండ్లో ఉండటం మంచిది. డిఫరెన్స్ ఉంది. తర్వాత దేహం శుష్కించడం, పిల్లలు ఏ రకంగా ఉంటారో అది కూడా చెప్పుకున్నాం. మాటి మాటికి విరోచనాలు ఎడుతూ ఉంటాం, సన్నబడిపోవటం, రికెటీ చిల్డ్రన్ అని అంటారు. అంటే కాళ్ళు చేతులు సన్నబడిపోయి ఎముకల పోగులు అయిపోయి ఈ లక్షణాలన్నీ కలిగి. తర్వాత ప్రత్యేకంగా హెడేక్స్ గురించి ఒక మోడాలిటీ సూర్యోదయం దగ్గర నుంచి ప్రారంభిస్తాయి. They start from sunrise. మిట్ట మధ్యాహ్నం దాకా అగ్రవేషన్ అవుతాయి. అక్కడి నుంచి తగ్గడం మొదలెడతాయి, సాయంత్రం అయ్యేటప్పటికి తగ్గిపోతాయి. ఈ విధంగా ప్రతిరోజు రావచ్చు. కొన్నాళ్ళు ఒక 15 రోజులు, 20 రోజులు, నెల, 2 నెలలు ప్రతిరోజు పైత్యపు తలనొప్పులు లేదా హెమిక్రేనియా పార్శ్వపు నొప్పులు, వీటిలో ఏదైనా.